వసంత పంచమి పురస్కరించుకుని నిర్మల్ జిల్లా బాసర సరస్వతి ఆలయానికి నిర్మాత దిల్ రాజు కుటుంబం సమేతంగా వెళ్లారు. అనంతరం కుమారునికి అక్షరాభ్యాసం చేయించి అమ్మవారి దర్శనం చేసుకున్నారు. ఆలయంలో సరైన సౌకర్యాలు లేక భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వీఐపీలు మాత్రమే పట్టించుకుంటున్నారని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
అందరు అమ్మవారి మంచి దండం పెట్టుకోవాలి. కుంకుమ ప్రియాయై నమః. అక్షర రూపిణ్యై నమః. శ్రీ జ్ఞాన సరస్వత్యై నమః.
నేను ఆంధ్రప్రదేశ్ కాకినాడ రూరల్ ఎమ్మెల్యే దగ్గర నుంచి వచ్చానండి. కంప్లీట్ గా బాసర్లో ఈ టికెట్ ఇష్యూ చేసి ఎందుకు పనికి రాకుండా చేస్తున్నారు ఇక్కడ?
శ్రీ జ్ఞాన సరస్వత్యై నమః. అందరు అమ్మవారి మంచి దండం పెట్టుకోవాలి. కుంకుమ ప్రియాయై నమః. అక్షర రూపిణ్యై నమః. శ్రీ జ్ఞాన సరస్వత్యై నమః. అందరు అమ్మవారి మంచి దండం పెట్టుకోవాలి. కుంకుమ ప్రియాయై నమః. అక్షర రూపిణ్యై నమః. శ్రీ జ్ఞాన సరస్వత్యై నమః.
ఒక క్యాండిడేట్ వచ్చినందుకు వంద రూపాయలు తీసుకున్నాడు. ఆ, తీసుకొని అందరు గొర్రె మందలు తోలినట్టు తోలిండు ఇలా. ఆ, బర్రెల మందలు గొర్రెల మందలు తోలినట్టు తోలి ఎప్పటి లైన్ పిల్లలు చూడు ఎట్లా ఏడుస్తారు. ఆ, కొన్ని రెండు వందల మూడు వందల కిలోమీటర్లు వచ్చినాం. వచ్చిన వాళ్ళకి ఇంత ఇంత పరిశాన్ చేస్తుండు.
నేను ఆంధ్రప్రదేశ్ కాకినాడ రూరల్ ఎమ్మెల్యే దగ్గర నుంచి వచ్చానండి. కంప్లీట్ గా బాసర్లో ఈ టికెట్ ఇష్యూ చేసి ఎందుకు పనికి రాకుండా చేస్తున్నారు ఇక్కడ? మేనేజ్మెంట్ ఏదైతే ఉందో టికెట్ ఇష్యూ చేసి చిన్న పిల్లలతో చిన్న పిల్లలతో బాధపడుతున్న వాళ్ళు ఎంతమంది నాలుగైదు గంటల ఎండలో బాధపడుతున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇది దారుణంగా పంపిస్తారా ఏంటిది? ఇదేనా మేనేజ్మెంట్? మీ అంటే రికమెండేషన్ ఉంటేనే పంపిస్తారా ఏంటిది? రికమెండేషన్ లేకపోతే పంపించరా? కానీ నేను చేయించుకోవాలా? ఎంతమంది రికమెండ్ చేయించుకోవాలా? ఎందుకు ఇంకా టికెట్ టికెట్ సిస్టమ్ పెట్టడం? ఇది వెయ్యి రూపాయల టికెట్, రెండు వేల టికెట్ అని.